Hi friends, welcome to Santu vlogs. ఏంటి కూరల దుకాణం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంటి దగ్గర సంతకెళ్తే రేట్లు మరీ బాగా ఎక్కువగా చెప్తున్నారండి. కొనే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు అన్నట్టుగా ఉంది. ఇలా కాదని చెప్పి డైరెక్ట్గా మార్కెట్కి వెళ్తే మార్కెట్లోకి ఎంటర్ అయ్యి అవ్వకముందే ఆకుకూరలు కనిపించాయి ఫ్రెండ్స్. ఈ ఆకుకూరలు చూస్తుంటే కూరగాయల ధరల కన్నా తక్కువగానే ఉన్నాయి. ఈ ఆకుకూరలు తిని బతికేయచ్చు అనిపిస్తుంది. ఈ సొరకాయలు పెద్దవేమో ట్వంటీ రూపీస్, చిన్నవేమో టెన్ రూపీస్. ఇక్కడ కూడా ఏది కొందామన్నా కేజీ సిక్స్టీ రూపీస్. ఈ గుమ్మడికాయలు చూడండి ఫ్రెండ్స్, నాలానే ఉన్నాయి అనిపిస్తుంది. దొండకాయ మాత్రం ఫార్టీ రూపీస్కి ఇచ్చారు ఫ్రెండ్స్. క్యారెట్ సిక్స్టీ రూపీస్, ఈ బీరకాయలు sixty rupees, capsicum sixty rupees, cabbage K G ముప్పైకి ఇచ్చారు ఫ్రెండ్స్.
ఈ సైజు టమాటా ఏడ కొనాలన్నా అరవై రూపాయలే. నువ్వు పొద్దున పదిహేను
యాభైకి ఇస్తావా? ఈవిడ ఎక్కడ తగ్గేదే లేదన్నట్లు రేట్లు చెప్తుంది ఫ్రెండ్స్.
పదిహేను.
ఈ ఈ దుకాణం అంతా అయిపోయి బయటకు వచ్చేటప్పటికి నాకు నీరసం వచ్చి కళ్ళు తిరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కొనడం ఒక ఎత్తు అయితే ఇంటికి వచ్చి సర్దుకొని అన్నీ చేసుకునేటప్పటికి నాకు మళ్ళీ ఈ టైం అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe my channel Santu vlogs.